హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో రాజాసాబ్ మూవీ మనం బుక్ చేసాం కదా. సో ముందైతే మూడు వందల ముప్పై సీట్లు మన బహ్రెయిన్లో మనం సిటీ సెంటర్లో బుక్ చేసినాం మూడు వందల ముప్పై సీట్లది. సో మన వాళ్ళు నిన్నటికే ఫుల్ అయిపోయింది, నిన్న మార్నింగ్కే మొత్తం ఫుల్, ఓకేనా. సో సరిపోక అదే దాంట్లోనే పెద్ద స్క్రీన్ ఐదు వందల సీట్లు గల స్క్రీన్ తీసుకున్నాం, ఓకే. సో ఏంటంటే మెయిన్ నేను రెండున్నర గంట షో వెయ్యి దినాలు పెట్టి కొంటాం అనమాట. వెయ్యి దినాలు పెట్టి మనం హోల్సేల్లో కొంటాం అనమాట, ఓకే. తర్వాత వచ్చి నేనైతే వంద మందికి వంద మందికి సీట్లు ఫ్రీగా ఇచ్చా మన వాళ్ళకి. హెల్పర్ కంపెనీలో ఉంటారు చూసినావా, వంద దినాలు తొంభైకి వంద దినాలకు వస్తారు చూసినావా, వంద సీట్లు ఇచ్చా మనం మన వాళ్ళకి. అస్రీ క్యాంపు, అహిద్దు, సిత్రా, మామీర్ అటువంటివి ఉన్నాయి కదా కంపెనీలు కొన్ని హెల్పర్టి, వాళ్ళందరికీ వంద మందికి ఇచ్చాను నేను. సో దాని తర్వాత వచ్చి వంద మందికి వన్ బీడీకి ఇచ్చా టికెట్లు వంద మందికి, ఓకేనా. దాని తర్వాత two point five, okay, three B D, three point five level బట్టి హైట్ బట్టి మన వాళ్ళు ఫ్యామిలీస్, బ్యాచులర్స్ అందరూ కొన్నారు, ఓకే. ప్లస్ వచ్చి డ్రమ్స్ మనకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది రేపు. దయచేసి ఎనిమిది ముప్పై నిమిషాల కల్లా టైం ఉన్న వాళ్ళు ఎనిమిది ముప్పై నిమిషాల కల్లా చేరుకోండి, ఓకే. ఎనిమిది ముప్పై నిమిషాలు నాన్ స్టాప్గా తొమ్మిది ముప్పై నిమిషాల వరకు మనకు డ్రమ్స్తో మీరు ఎంజాయ్ చేయొచ్చు, హంగామా మీ ఇష్టం, ఓకే. ప్లస్ పేపర్లు, కలర్స్ పేపర్ తెచ్చుకోండి. ప్లస్ వచ్చి ఇంకొకటి మెయిన్ దండం పెడతా మహానుభావులారా, కొంతమంది బీర్ డబ్బాలు తీసుకుంటున్నారు, ఓకేనా. సో అందువల్లనే లాస్ట్ టైం కూడా చెకింగ్ పెట్టా. దయచేసి కొన్ని కంప్లైంట్లు వచ్చాయి బీర్ డబ్బాలు తెచ్చుకున్నారని. అంటే నేను చెప్పడం ఏంటంటే ఖచ్చితంగా సరే ఇప్పుడు నేను పెట్టిన మెసేజ్, ఓకే, నేను పెడతా మీకు మెసేజ్ ఉంటుంది కదా, అది నాకు చూపించాలి, ఓకేనా. ప్లస్ చెకింగ్ ఉంటుంది దయచేసి, ఎందుకంటే మన వాళ్ళు ఇట్లా కొన్ని ఇట్లా తెచ్చారు కాబట్టి ఇంతకుముందు ఆల్కహాల్, ఓకే. నెక్స్ట్ వచ్చి వచ్చి ఏదో ఫుడ్ అంటే పర్లేదు, ఎందుకంటే మనం ఆ టైం కాబట్టి మీరు లేడీస్ చేతనో మీ దగ్గర జేబులో పెట్టుకొని వస్తే ఆ టైం అటువంటిది కాబట్టి బయట మనకు అక్కడ కొనాలంటే డబుల్ త్రిబుల్ ఛార్జ్ కాబట్టి బయట నేను తెచ్చుకున్నా ఓకే నడుస్తుంది, ఎందుకంటే మనం తీసుకున్నాం కాబట్టి ఓన్గా మన సొంతంగా. నేను పెట్టిన మెసేజ్కి మీరు నన్ను నమ్మి, ఓకేనా, నన్ను నమ్మి రెడ్డి ప్రసాద్ అనే పేరును నా మనిషిని రూపంలో వీడియో రూపంలో నన్ను చూసి నన్ను నమ్మి ఐదు వందల మంది దగ్గర దగ్గరగా మీరు నాకు నా బెనిఫిట్కి దినార్ నుంచి, ఓకే, ప్రతి ఒక్కరు ఎన్ని కావాలన్నీ బుక్ చేసుకుని నన్ను నమ్మి జస్ట్ నా పేరును చూసి, నా పేరు నా మొహం చూసి, నా వీడియోని చూసి ప్రతి వందలాది మంది ఐదు వందల మంది నాకు బెనిఫిట్ చేశారంటే హ్యాట్స్ ఆఫ్. మీకు నా పైన పెట్టుకున్న నమ్మకాన్ని చాలా thank you, చాలా ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటూ రేపు ఎంజాయ్ చేస్తూ మనందరం బాగుండాలని చెప్పేసి, ఓకే, ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్లరి లేకుండా ఎంజాయ్గా ఉండేసి ఇంతమంది కలిసి ప్రోగ్రామ్ సక్సెస్ చేసి వెళ్దామని చెప్పి కోరుకుంటున్నా. అలాగే కేక్ ఉంటుంది, కేక్ కటింగ్ ఉంటుంది, సరేనా. మనకు కేక్ కటింగ్ కూడా ఉంటుంది మన హాల్లో. పేపర్స్ ఎంజాయ్, మనం ఇంటికాడ ఎంత దానికంటే డబుల్ ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా. ఎటువంటి ఇబ్బంది లేకుండా డ్రమ్స్ బ్యాండ్ మేళం ఉంటుంది. ఎనిమిది ముప్పై నిమిషాల కల్లా చేరుకోండి, తొమ్మిది ముప్పై నిమిషాలకి మనకి షో స్టార్ట్ ఉంటుంది, ఓకే. డూమ్ డామ్గా ఉంటుంది అనమాట. ఎంజాయ్ చేయండి ప్రతి ఒక్కరు, okay. Thank you so much. నేను మీ REDDY PRASAD BAHRAIN.